Hi, hello, welcome to post360. నేను మీ మురళీ రాపల్లి. ఉదయం నుంచి ఒక వార్త చాలా చాలా బాధిస్తూ ఉంది నన్ను. అరే ఏంట్రా బాబు ఇది, ఎవడబ్బ సొమ్ము ఎవడికి తాకట్టు పెడుతున్నాడు? కష్టపడి సంపాదించి పన్నుల రూపంలో మనం కడితే వాడెవడో మనకు తెలియని ramoji rao అనే ఒక వ్యక్తికి కొన్ని వందల కోట్ల రూపాయలు పెట్టి సంస్కరణ సభ పెట్టారంటే టీడీపీ గవర్నమెంట్ వాళ్ళు, అది కూడా ఆంధ్రప్రదేశ్లో. ఎంత చండాలమైన విషయం ఇది, ఎంత ఘోరం. ఎవడబ్బ సొమ్ము అది? మేము కష్టపడి మేము సంపాదించుకొని ప్రజలందరూ కలిసి ట్యాక్సులు కడితే ఆ గవర్నమెంట్ సంపదని మీరు తీసుకెళ్ళి సంస్కరణ సభ పెట్టారంటే ఏమనుకోవాలి మిమ్మల్ని? అసలు మీకు ఈ హక్కు ఎవరిచ్చారు? ఒక ప్రైవేటు వ్యక్తికి గవర్నమెంట్ లాంఛనాలతోటి ఇంత సంస్కరణ సభ చేయవలసిన అవసరం ఏముంది? ఎందుకని మీ గవర్నమెంట్కి అండగా ఉండి కొన్ని వందల వేల ఎకరాలు ramoji film city పేరుతో కబ్జా చేసినందుక, లేదంటే ప్రభుత్వం కొన్ని లక్షల కోట్ల రూపాయల యాడ్స్ని ఈనాడు పత్రికకు రాసిచ్చినందుక, దానికి ప్రతిఫలంగా మీకు వాళ్ళ టీవీ ఛానల్స్లో, న్యూస్ పేపర్స్లో ఫ్రీగా ప్రమోట్ చేసినందుక, మీరు మీరు ఏమైనా చేసుకోండి, కానీ ప్రజాధనంతో ఒక ప్రైవేటు వ్యక్తికి సంస్కరణ దినోత్సవం చేయటం ఏంటి? అది కూడా ఆంధ్రప్రదేశ్కి అధికారికంగా హాలిడే ప్రకటించి. అసలు ఇది ఎలా ఉందంటే ఊర్లో పెళ్ళికి కుక్కల హడావుడి అన్నట్టుగా ఉంది. అతను ఎక్కడో హైదరాబాద్లో బిజినెస్లు పెట్టి అక్కడే సంపాదించుకుని అక్కడే చేసిన ఈ రేంజ్లో డబ్బులు ఖర్చు పెట్టి ఎందుకు ఈ సంస్కరణ సభ చేస్తున్నాడు? తెలంగాణలో కూడా చేయలేదే. ఆంధ్రప్రదేశ్ ప్రజల ధనాన్ని ఎందుకు ఇలా వేస్ట్ చేస్తున్నారు? నిన్న కాక మొన్న డబ్బులు లేవనేసి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి 17,000 కోట్లు అప్పు తీసుకుంటానికి ట్రై చేశారే. అంత లో బడ్జెట్లో ఉన్న మన స్టేట్ యొక్క ఫండ్స్ని ఒక ప్రైవేటు వ్యక్తి యొక్క సంస్కరణ దినోత్సవం కోసం పేపర్లో కొన్ని వందల యాడ్స్ ఇచ్చి, కొన్ని కోట్ల రూపాయల యాడ్స్ ఇచ్చి, కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి ఈ సంస్కరణ సభ చేయటం అవసరమా అని నేను ప్రజల్ని ప్రశ్నిస్తున్నా. దీన్ని మీరు సమర్థిస్తున్నారా? మరి ఆయన ఒక అక్షర యోధుడంట. ఈ అక్షర యోధుడు చేసిన గొప్ప పనులు ఏంటో అనేది నాకు ఇప్పటికి కూడా అర్థం కావట్లేదు. ఈ అక్షర యోధుడి వల్ల ఎవరికి ఎటువంటి ఉపయోగం కలిగింది?
ఇప్పటి వరకు మీడియాలో పనిచేసే వాళ్ళ శాలరీస్ ఎంత ఉన్నాయో తెలుసా? ఒక కెమెరామెన్కి 8,000 నుంచి 12,000 దాటలేదు జీతాలు. మ్యాక్సిమం 20,000 కన్నా ఎవ్వడికి శాలరీస్ లేవు. ఒక రిపోర్టర్ బతుకు రోజంతా కష్టపడితే నెలకు వచ్చేది 20 నుంచి 25,000. మీడియాలో శాలరీస్ లేక నానా కష్టాలు పడుతూ ఉంటే ఒక వ్యక్తి కోటాను కోట్లకు అధిపతి, వందల వేల కోట్లు సంపాదించినటువంటి ramoji raoకి ప్రభుత్వ ఖర్చుతోటి ఈ ఆర్భాటాలు ఎందుకు? ఏ వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ కూతుర్లు, వాళ్ళ కొడుకుల దగ్గర డబ్బులు లేవా? మిమ్మల్ని వచ్చి అడుక్కున్నారా? ఇంత దిగజారుడు రాజకీయాలు ఎందుకు చేస్తున్నారు? అయినా చంద్రబాబు నాయుడికి ఫేవర్ చేసిన ramoji rao గారు అంటే చంద్రబాబు నాయుడు గారికి ప్రేమ ఉండొచ్చు. అటువంటప్పుడు ఆయన సొంత డబ్బులతో ఈ సంస్కరణ దినోత్సవాలు ఇవి ఇవి చేసుకోవచ్చు. కానీ ప్రజల డబ్బు వినియోగించే హక్కు నీకు ఎవరిచ్చారు చంద్రబాబు నాయుడు అని ప్రజలంతా క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. మళ్ళీ ఈయనేదో సాధించినట్టు ramoji rao అక్షర యోధుడు, నిరక్షర యోధుడు అనేసి ఒక్కరికైనా అక్షరాభ్యాసం చేయించాడా? ఒక్క స్కూల్ అన్నా స్థాపించాడా? ఎవరినన్నా చదివించాడా? ఏమి చేశాడని అక్షర యోధుడు అవుతాడు? అక్షరాలు ఆయన ఏమన్నా రాశాడా? ఎవడికో జీతం ఇస్తే వాడు రిపోర్ట్ పట్టుకూటు కోసం అక్షరాలు రాశాడు. దానికి ఈయన అక్షర యోధుడు ఎలా అవుతాడు? అతను చేసింది business. Is a business man. Business మ్యాన్గానే అతను ట్రీట్ చేయాలి. కానీ అక్షర యోధుడు, పత్రికా విప్లవ వీరుడు, ఇలా కొత్త కొత్త పదాలను ప్రయోగించి గొప్పతనాన్ని ఆయనకి అంటగట్టకండి. ఎందుకంటే సొంత కొడుకే అసహించుకున్న బ్రతుకు ramoji rao గారు. ఎంతోమంది జీవితాలు మార్గదర్శి చిట్ ఫండ్స్లో డబ్బులు పెట్టి తిరిగి వారు చిట్టి పాడుకున్న తర్వాత డబ్బులు ఇవ్వకుండా ఎక్కొట్టిన ఘనత the great ramoji rao గారు. ramoji film city అని ప్రభుత్వ స్థలాన్ని అప్పనంగా దొబ్బేసి సబ్సిడీ రూపంలో కొన్ని వందల కోట్లు పొంది తనకిచ్చిన భూమిని కాకుండా చుట్టుపక్కల ఎన్నో ఎకరాల్ని ఆక్రమించుకున్న దుర్మార్గపు చరిత్ర ramoji rao గారిది. ఇవన్నీ తెలిసి కూడా చంద్రబాబు నాయుడిని సంకనేసుకొని తిరిగాడని, రామారావు పైన విచ్చలవిడిగా కార్టూన్లు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు వేసి చంద్రబాబు నాయుడు గారు వెన్నుపోటును కూడా కవర్ చేస్తూ తనకి ఎన్నో విధాల ఫేవర్లు చేశాడని ఇటువంటి సంస్కరణ సభ ఆంధ్రప్రదేశ్లో చేయడం అనేది చాలా శోచనీయం. చంద్రబాబు నాయుడు గారికి ఫేవర్ చేస్తే చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు ఎలక్షన్లో గెలిచిన తర్వాత వాళ్ళ హెరిటేజ్ గ్రూప్ యొక్క ఇన్కమ్ కొన్ని వేల కోట్లు పెరిగింది. దాన్ని తీసుకొచ్చి చేయని పర్సనల్ ఎజెండాతోటి ప్రజల ధనాన్ని విచ్చలవిడిగా ప్రైవేటు వ్యక్తుల సంస్కరణలని అవన్నీ ఇవన్నీ చేసే హక్కు మీకు ఎవరిచ్చారు? వైఎస్ రాజశేఖర రెడ్డి కన్నా గొప్పవాడా? ప్రజలకి వైద్యాన్ని దగ్గర చేసి, విద్యని దగ్గర చేసి, ఫీజు రీఎంబర్స్మెంట్ ఇచ్చి గొప్ప గొప్ప పథకాలను తీసుకొచ్చిన వైఎస్ రాజశేఖర రెడ్డి కన్నా రామోజీ గొప్పవాడా?
లేదంటే ఎన్టీ రామారావు కన్నా గొప్పవాడా? చెప్పులతో కొట్టించి పదవి నుంచి దింపేసి వెన్నుపోటుదారుల అధికారం పొందారు కదా చంద్రబాబు నాయుడు గారు. అంత గొప్ప ఎన్టీఆర్ని అంత వెన్నుపోటు పొడిచారు కదా, ఆయన కన్నా గొప్పవాడా ramoji rao? వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి, ఎన్టీ రామారావు గారికి, ఇంకా పత్రికా యోధులు ఎంతోమంది ఉన్నారు, పత్రికలు సొంతగా స్థాపించి నడిపించిన వారు. వారందరికన్నా ఈయన గొప్పవాడా? కేసుల వలలో చుట్టుకొని చుట్టుకొని చివరి క్షణాల్లో బెడ్ మీద పడి నాకు ఒంట్లో బాగాలేదని కేసుల నుంచి వాయిదాల మీద వాయిదాలు పొందిన వ్యక్తి ramoji rao. అటువంటి దుశ్చరిత్ర ఉన్నటువంటి ramoji raoని మీరంతా కీర్తించడం, ఎంతమంది జీవితాలు నాశనం చేసిన ramoji rao గారిని మీరు గొప్పగా చేస్తూ ఆంధ్రప్రదేశ్లో ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఇటువంటి సంస్కరణ సభలు చేయటం అనేది చాలా శోచనీయం. అసలే ఆంధ్రప్రదేశ్ లోటు బడ్జెట్లో ఉంది అనేసి 2000 కోట్లు ఆర్బీఐ నుంచి అప్పుగా తెచ్చుకున్న డబ్బుల్లో ఇప్పుడు దీనికి మీరు దగ్గర దగ్గర 500 కోట్ల దాకా ఖర్చు పెట్టారే. పేపర్ ప్రకటనల ద్వారా, ట్రాన్స్పోర్టేషన్ ద్వారా, సెలబ్రిటీస్ ద్వారా, సెలబ్రిటీస్ని ఇన్వైట్ చేయడం ద్వారా అక్కడ ఏర్పాటు చేసిన ఎమ్యూనిటీస్ ఏవైతే మీరు సభ కండక్ట్ చేశారో అక్కడ చేసినటువంటి ఖర్చు మొత్తం దగ్గర దగ్గర 500 కోట్ల వరకు అయిందని చెప్తున్నారు. ఇది ఎవడబ్బ సొమ్ము? ప్రజల సొమ్ము ఖర్చు చేసే హక్కు మీకు ఎవరిచ్చారు చంద్రబాబు నాయుడు గారు అని ప్రజలంతా ఒక తాటిపై క్వశ్చనిస్తూ ఉన్నారు. ఇదే విషయం ఇప్పుడు యూట్యూబ్లో, సోషల్ మీడియాలో చాలా చాలా ట్రెండ్ అవుతూ ఉంది. చంద్రబాబు చరిత్ర రోజు రోజుకి దిగజారే విధంగా ఆయన ప్రవర్తన ఉందనేసి, అతను సొంత ప్రయోజనాల కోసం సొంతగా అతనికి బెనిఫిట్ పొందినందుకే, సొంత బెనిఫిట్స్ ఇచ్చినందుకే ramoji raoకి ఈ రేంజ్లో ప్రజల డబ్బును మొత్తం దుర్వినియోగం చేసి ఇలా సంస్కరణ దినోత్సవాలు అవి చేస్తున్నాడని ప్రజలంతా కోపంగా ఉన్నారు. చూస్తున్నారు కదా, ఎవడబ్బ సొమ్మని ఇటువంటి ప్రైవేటు వ్యక్తులకి, కోటీశ్వర్లకి ఇటువంటి సంస్కరణ సభలు గవర్నమెంట్ డబ్బులతో చేస్తూ ఉన్నారు అని క్వశ్చనించుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. ఈ వీడియో మేము చెప్పిన విధానం కరెక్ట్ అని మేము నమ్ముతున్నాం. అది తప్పు ఒప్పు నిర్ణయం మీ చేతికి వదిలేస్తున్నాం. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe our YouTube channel. I'm Murali signing off. Thank you for watching this video.